Hello friends, TEKPEDIA ఛానల్కి స్వాగతం. ఈ రోజు వీడియోలో మనం మన ఫోన్లో చెయ్యకూడని ఉండకూడని ఒక 5 విషయాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది అందరికీ కూడా ఉపయోగపడుతుంది. మీకు వీలైతే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో తప్పకుండా షేర్ చేయండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాల గురించి తెలుసుకోవాలి. మనం చాలా సింపుల్గా చేసే మిస్టేక్స్ మనల్ని ఆర్థికంగా మానసికంగా కూడా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ వీడియో పూర్తిగా చూడండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఈ రోజు టాపిక్లోకి వెళ్తే, మన ఫోన్లో మనం చాలా పనులు చేస్తూ ఉంటాం. అవి మనకి చాలా చిన్న చిన్న విషయాలుగా కనిపించవచ్చు, కానీ వాటి వల్ల మనం చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూసి వీటిని అవాయిడ్ చేయండి. ముందుగా మనం GEO TAGGING గురించి చూద్దాం. ప్రతి స్మార్ట్ ఫోన్లో కూడా కెమెరా ఉంటుంది. అయితే ఈ కెమెరా ఆప్షన్స్లో GEO TAGGING అనే ఆప్షన్ ఉంటుంది. చాలామంది దీని గురించి పెద్దగా పట్టించుకోరు, కానీ ఈ GEO TAGGING అనేది ఏంటంటే, మనం ఎక్కడైతే ఫోటో తీసామో ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నింటినీ కూడా ఆ ఫోటోలో సేవ్ చేస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందంటే, మీరు మీ ఇంట్లో ఉండి ఫోటో తీసుకున్నా, మీ ఆఫీస్లో ఉండి ఫోటో తీసుకున్నా, లేదా ఇంకెక్కడికి వెళ్ళి మీరు ఫోటో తీసినా కానీ ఆ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఆ ఫోటోలో సేవ్ చేయబడతాయి. అయితే మనకి ఇవి ఫోటో చూస్తే తెలియదు. GEO TAGGING డీటెయిల్స్ని చూస్తే గనక మనకి ఇమీడియట్గా ఆ ఫోటో ఎక్కడ తీసారో లొకేషన్ తెలిసిపోతుంది అనమాట. ఇలా మీరు మీ ఇంట్లో తీసుకున్న ఫోటోని ఏ ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఎక్కడైనా షేర్ చేసినట్టయితే, ఎవరైనా మీ అడ్రస్ తెలుసుకోవాలనుకున్నా లేదా ఆ ఫోటో ఎక్కడ తీసారో తెలుసుకోవాలన్నా సెకండ్స్లో మీ లొకేషన్ తెలిసిపోతుంది. దీనివల్ల మీరు చాలా ఇబ్బందులు పడవలసి రావచ్చు. అందులోనూ అమ్మాయిలు అయితే ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ ఫోన్లో ఇమీడియట్గా ఈ GEO TAGGING అనే ఆప్షన్ని ఆఫ్ చేయండి. ఇది చాలా సింపుల్ విషయం అని అనిపించవచ్చు, కానీ చాలా ప్రమాదకరం. ఇక సెకండ్ విషయానికి వస్తే, మన ఫోన్లో మనందరం కూడా క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ అవి ఫొటోస్ తీసి సేవ్ చేస్తూ ఉంటాం. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఆన్లైన్ పర్చేసెస్ చాలా ఎక్కువ చేస్తున్నారు. అయితే ఏ వెబ్సైట్లో ఎప్పుడు ఏ ఆఫర్ వస్తుందో మనం చెప్పలేం కాబట్టి ఎప్పుడైనా మనం పర్చేస్ చేయాలంటే మన కార్డ్స్ అందుబాటులో ఉండడానికి సింపుల్గా ఫొటోస్ తీసి ఫోన్లో సేవ్ చేస్తున్నారు. సౌలభ్యం పరంగా చూస్తే ఇది చాలా మంచిది. కానీ మీ ఫోన్ పోయినా లేకపోతే పొరపాటున ఈ కార్డ్ డీటెయిల్స్ ఎవరైనా చూసినా మీరు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందులోనూ క్రెడిట్ కార్డ్స్ అయితే మీరు ఈ క్రెడిట్ కార్డ్ పోయింది లేదా ఎవరైనా ఉపయోగిస్తున్నారని తెలుసుకునే లోపే మీ కార్డ్ లిమిట్ దాటిపోతుంది. అందువల్ల ఇలాంటి కార్డ్ డీటెయిల్స్ అంటే బ్యాంక్ కార్డ్ డీటెయిల్స్ ఏమన్నా కనుక మీ ఫోన్లో ఉంటే ఇమీడియట్గా డిలీట్ చేయడం మంచిది. మీరు అంతకు మీ ఫోన్లో వీటిని యాక్సెస్ చేయాలనుకుంటే క్లౌడ్ స్టోరేజ్లో అప్లోడ్ చేయండి. మీకు కావాలనుకున్నప్పుడు PASSWORD ఎంటర్ చేసి వాటిని అక్కడ నుంచి వ్యూ చేయండి. ఇక థర్డ్ విషయానికి వెళ్తే పాస్వర్డ్స్. ఇంటర్నెట్ అందరికీ అందుబాటులోకి వచ్చిన దగ్గర నుంచి, అంటే బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు లేదా ఆన్లైన్ షాపింగ్ అవ్వచ్చు, ఈ వెబ్సైట్ ఆ వెబ్సైట్ అని కాకుండా మనందరం డైలీ లైఫ్లో చాలా వెబ్సైట్స్ ఓపెన్ చేస్తూ ఉంటాం, యూజ్ చేస్తూ ఉంటాం. అయితే జనరల్గా ప్రతి వెబ్సైట్కి కూడా ఒక యూజర్ నేమ్ PASSWORD ఉంటుంది. అయితే అందరూ కూడా ఏం చేస్తారంటే ఇన్ని యూజర్ నేమ్స్ గుర్తుంచుకోవడం కష్టమని ఫోన్స్లో కాంటాక్ట్స్ రూపంలో కానీ, ఫొటోస్ రూపంలో కానీ, టెక్స్ట్ ఫైల్స్ రూపంలో కానీ సేవ్ చేస్తూ ఉంటారు. ఇది కూడా ముందుగా చెప్పుకున్నట్టు సౌకర్యంగానే ఉంటుంది. కానీ మీ ఫోన్ ఎవరి చేతికైనా చిక్కితే నిమిషంలో మీ లైఫ్ టర్న్ అయిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇలాంటివి ఏమైనా మీ ఫోన్లో ఉంటే తప్పనిసరిగా డిలీట్ చేయండి. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే మన పర్సనల్ ఐడెంటిఫికేషన్ డీటెయిల్స్, ఇంకా చాలా రకాలైన కార్డ్స్ మనం ఫోన్లో స్టోర్ చేస్తూ ఉంటాం. Like PAN card, Aadhaar card, driving licence, ఇవన్నీ కూడా మనం స్టోర్ చేస్తూ ఉంటాం. ఇవి చాలా సింపుల్ విషయాలుగా కనిపించవచ్చు. ఇవి గనక ఎవరి చేతికైనా చిక్కితే అది ఏ విధంగా మనకి ప్రాబ్లం ఎదురవుతుందని మనం చెప్పలేము. ఇక లాస్ట్ బట్ not least, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం, అందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. ప్రతి ఒక్కరి చేతిలో కూడా ఇప్పుడు స్మార్ట్ ఫోన్ ఉంటుంది. ప్రతి స్మార్ట్ ఫోన్కి కూడా కెమెరా ఉంటుంది. అయితే చాలామంది వాళ్ళ ప్రైవేట్ మూమెంట్స్ని కూడా ఈ ఫోన్స్లో క్యాప్చర్ చేస్తున్నారు. అది ఫొటోస్ రూపంగా కానీ, వీడియోస్ రూపంగా కానీ. ఇది అప్పటికి మీకు బాగానే అనిపించవచ్చు, కానీ ఎవరి చేతికైనా ఈ ఫొటోస్ వీడియోస్ చిక్కినట్టయితే మీరు చాలా ఇబ్బందులు పడాలి. మీరు ఈ ఫొటోస్ వీడియోస్ ఎక్కడికి పోతాయిలే అని అనుకోవచ్చు, కానీ కొన్ని సెకండ్స్ లేదా నిమిషాల్లోనే మీ డేటాని మీ ఫోన్లోంచి వేరే ఫోన్కి కానీ, స్టోరేజ్ డివైసెస్ కానీ, కంప్యూటర్స్ కానీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఎవరైనా మనల్ని ఒక కాల్ చేసుకుంటామని ఫోన్ అడిగితే మనం కాదను, కానీ ఒక్క నిమిషం ఏమరపాటుగా ఉంటే ఆ టైంలోనే మీ ఫోన్ డేటా అంతా వేరే డివైస్లోకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఇలా మీ ప్రైవేట్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ లీక్ అయినట్టయితే అవి ఎలాంటి పరిస్థితులకు దారి తీస్తాయో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల మీ ఫోన్లో మీ ప్రైవేట్ ఫొటోస్ వీడియోస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉంచొద్దు. ఇవే కాకుండా మీకు ఇంకేమైనా టిప్స్ తెలిస్తే తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కామెంట్ చేయడం వల్ల ఈ వీడియో ఎవరెవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీరు ఎంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయనట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు ఇన్స్టెంట్ నోటిఫికేషన్ వస్తుంది. Thanks a lot. Thanks for watching.